ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంది టిఫిన్ చూడండి. ఇది జానకి స్నాక్స్, ఇది పులిహోగ్రే, రసం, వైట్ రైస్, రెండు ఎగ్గు పులిహోగ్రే జానుకి, నాకు ఎగ్గు, గులాబ్ జామున్, బనానా. ఈరోజు అయితే ఈ మాత్రం టిఫిన్ రెడీ చేశారు. రేపు ఏం చేస్తారో చూపెడతాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదో సాత్విక్ అయితే వచ్చేసాడు. సాతవ్ ఇదో జాను, హాయ్ హాయ్. ఏమది ఇదా చూడండి ఎంత బాగుందో.
ఇంతేమైంది చెప్పు. Time over.
Over. Satvik ఇచ్చే ఇచ్చే ఓకేనా?
Come and play.
వాటర్. అడే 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 సాత్విక్ చేస్తున్నా నడిచేదే. చక్క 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 చక్క. అయ్యా
Take Satvik.
బయట అయితే వాతావరణం బాగుంది.
Water, drink full water.
ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు అయితే మన టిఫిన్స్, నాష్టా, లంచ్ అన్నీ. ఓకే, రేపు రేపు ఏమో చూపెడతాను, చాలా చేయండి. టేస్ట్ ఎలా ఉందో తర్వాత చూద్దాం. Okay, bye.
Get up, get up, stand up Satvik. Get up.
Tiffin అయితే ఓపెన్ చేస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది సైడ్లో ఉంది, వాటర్ ఇక్కడ ఉంది, బాక్స్ సైడ్ ఉంది. బా గట్టిగా ఉంది. ఓకే, ఎగ్గు గుడ్డ అడ్డు ముందు ఇది తీసి సైడ్లో పెడదాం. ఓకేనా, వాటర్ సైడ్లో పెడదాం. తిందాం ఒక స్పూను. మొక్కున్నాం దేవునికి. ఓకే, బాగుంది.
Rupees one hundred forty received on PhonePe.
Okay okay బాగుంది టేస్ట్. ఇంకా కొన్ని స్పూన్లు తిని చూద్దాం. ఎగ్ తిందాం, ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. ఎగ్గు ఎగ్ ఎలా ఉంటుంది? మామూలుగానే ఉంటుంది.
అది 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 అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య. లే లే. అది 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 నీకు బిట్ట. Very good.
అరటిపండు తర్వాత తిందాం, సైడ్లో పెడదాం.
అది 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 పో పో బ్యాక్ పో.
ఓకే, సూపర్, బాగానే ఉంది టేస్ట్.
అది ಹೋಗ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಲ್ಲಿ.
సూపర్ ఉంది టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
పో గో గో.